Number one Mahalakshmi, number two Rythu Bharosa, number three Gruhajyothi, number నాలుగు ఇందిరమ్మ ఇండ్లు, ఐదోది యువ వికాసం, ఆరోది చేయూత అని అప్పట్లో అధికారంలో రాకముందు హస్తం పార్టీలు వంచిన గ్యారంటీ కారట్ ఇది యాదుంది కదా. అయితే ఇందులో ఒకటి రెండు గ్యారంటీలు కూడా చక్కగా అమలు చేయలే, అన్ని ఉద్దర ముచ్చట్లే చెప్తున్నారని కారు పార్టీ వాళ్ళు కొత్త రకం కారెట్లు ఒట్టించి ఉప ఎన్నికలు జరగబోతున్న జూబ్లీ హిల్స్ అసెంబ్లీ సెగ్మెంట్ల పంచుడు సురువు చేసిర్రు ఆ కారెట్లను.
एक सौ दिन में ये करता हूँ वो करता हूँ बोल के याद दिलाने के वास्ते कांग्रेस बाकी कार्ड चाह रहे हैं, तो इस वास्ते आपको दिलाने आए।
ఇట్లా ఇంటింటికి ఈ కారెట్లు పంచుతున్నారు. ఇంతకు ఈ కారెట్ల మీద ఏముందంటే ఇక చూడు, కాంగ్రెస్ బాకీ కార్డు ఇరవై రెండు నెలల పాలనలో ఒకటి మహిళలకు రెండు వేల ఐదు వందల హామీ లెక్కేస్తే ఇప్పటికి యాభై ఐదు వేలు అయిందట బకాయి. ఇక ముసలోళ్లకు నెలకు నాలుగు వేల పింఛనిత్తమని అదే రెండు వేలతో సరిపెడుతున్నారు కాబట్టి ఆ బకాయి కింద నలభై నాలుగు వేలు అయిందట. వికలాంగులకు పింఛన్లు నలభై నాలుగు వేలు, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఆడపిల్లలకు తులం బంగారం బకాయి ఏమో అది ఎంత అన్నది లెక్క పెట్టలేరు కాబట్టి ఆ ఒక తులం బంగారం అని పెట్టిర్రు, అవి ఏం రాయలే. ఇక ఇక రైతు భరోసా రాని వాళ్ళందరికీ నాలుగు ఎకరాలకు డెబ్బై ఆరు వేల బకాయట, రుణమాఫీ రెండు లక్షలట, నిరుద్యోగులకు మూడు లక్షలట, కాలేజీ చదువుకునే ఆడపిల్లలకు స్కూటీ ఇస్తామన్నారట, అది ఇయ్యలేదు కాబట్టి అది బాకీ అట. ఇక విద్యా భరోసా కార్డు లోను ఐదేసి లక్షల బకాయట. ఇట్లా మొత్తం లెక్కేస్తే ఇంటికి లక్షల చొప్పున బకాయి పడ్డరట కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.